హాయ్ అండి, welcome to Mayuri home. ఈరోజు ఆడపిల్లల గురించి ఒక విషయం అయితే మీ అందరితో నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఆడపిల్లలకి సెవెంటీన్ కంప్లీట్ కాగానే ఎయిటీన్ వచ్చాయి అంటే పెళ్ళి చేసేయాలి, మన బరువు దిగిపోతుంది అని ఆలోచించే కన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఆలోచించి సంబంధం కరెక్టా కాదా అని తెలుసుకోకుండా కూడా పెళ్ళిళ్ళు చేసి ఆడపిల్లల జీవితాలు ఎన్నో బలవుతూ ఉన్నాయి. కాబట్టి ఆలోచించి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీ బరువు దిగిపోతుంది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పడే బాధ అనేది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఈరోజు మీరు ఒక మూడు నాలుగేళ్ళు బరువు అని అనుకుంటారు, కానీ తర్వాత వందేళ్ళ జీవితం అనేది ఆమె నరకం అనుభవించాలి. కాబట్టి ఆలోచించి పెళ్ళిళ్ళు చేయండి. తొందరపడి పెళ్ళిళ్ళు చేసి ఆడ.